శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు దివ్య పదపద్మము నమస్కారము. నా పేరు BHAVANA. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ద్వితీయ దైవ గ్రంథంలో రత్నవాక్యములు చెప్పబోతున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పైవ వచనము. నేనును తండ్రిను ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. జీవుడు పుట్టుటకు ఆత్మ తండ్రిగా ఉన్నది. అలాగే ఆత్మ పుట్టుటకు పరమాత్మ కారణమై ఉన్నది. అందువలన మనుషులకు తండ్రి ఆత్మ కాక ఆత్మకు తండ్రి పరమాత్మ అని చెప్పవచ్చును. యేసు ఆత్మయై ఉండుట వలన ఆయన్ను దేవుని కుమారునిగా చెప్పవచ్చును. అయితే కుమ కుమారునిగా ఉన్నవాడు ఎల్లప్పుడూ తండ్రి మీద ధ్యాస కలిగి ఉంటే అప్పుడు కుమారుడు తండ్రితో ఏకమై ఉన్నామని చెప్పవచ్చును. ఇక్కడ యేసు తన తండ్రి అయిన పరిశుద్ధాత్మ మీద ధ్యాస కలిగి ఉండుట వలన ఆయన్ను నేను నా తండ్రి ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. నమస్కారం.